మీకేం కావాలి అంటే మాకేం న్యాయం వద్దు, నన్ను కూడా ఉరితీసేయండి అని చెప్పేసి అంటుంది ఆ తల్లి. మీకేంటి సార్, విద్యార్థి సంఘాలు అక్కడికి వచ్చి కూర్చుంటే మీకు లా అండ్ ఆర్డర్కి ప్రాబ్లం వచ్చేస్తుంది. విద్యార్థులు క్వశ్చన్ చేస్తే లా అండ్ ఆర్డర్కి క్వశ్చన్ మీకు ప్రాబ్లం అయిపోతుంది. వాళ్ళ బాధ, వాళ్ళ కన్నీరు ఏది మీకు పట్టదు. ఎందుకంటే మీ బిడ్డలు కాదు కదా. మీ బిడ్డలైతే మీ కడుపును పుట్టిన బిడ్డలకి ఇలాంటి అన్యాయం జరిగితే, అదే కేటీఆర్ గారి కొడుకు మొన్న ఏదో సాధించాడట, పెద్ద వీడియో పెట్టారు, పెద్ద పబ్లిసిటీ చేశారు. ఈ రోజు ఈ పిల్లలు పాపం, ఈ పూర్ స్టూడెంట్స్ చదువుకుని ఏదో సాధిద్దాం అని చెప్పి హాస్టల్లో ఉండి ఏదో సాధించేద్దాం దేశానికి అని చెప్పేసి ఊడపొడిసేద్దాం అని చెప్పేసి కాలేజీలకు వస్తే అని ప్రాణాలు తీసేయండి. కెసిఆర్, నువ్వు ఒక ఉద్యమ వీరుడివి, నువ్వు తెలంగాణ సాధించావు, నువ్వు పోరాటాలు చేసావు, నువ్వు ఉద్యమాలు చేసావు. ఈ రోజు ఒక విద్యార్థి సంఘం నేతలు అక్కడికి వచ్చి నిన్ను క్వశ్చన్ చేయడానికి లేదు. ఒక తల్లిదండ్రులు అక్కడ కూర్చుని నిన్ను క్వశ్చన్ చేయడానికి లేదు. ఆ ప్రీతి శవాన్ని కనీసం ఎలా తీసుకెళ్లారంటే అలా తీసుకెళ్లారు. కనీసం వాళ్ళ ఇంటికి కూడా గుమ్మం కూడా ఎక్కించనివ్వలేదు. ఈ రోజు ఇది నా పరిస్థితి కాదు, టీవీలు చూస్తున్న ప్రతి ఒక్కళ్ళకి కన్నీళ్ళు ఎలా కారుతున్నాయో నాకు తెలుసు. ఎందుకంటే ఇంజనీరింగ్ చదివే పిల్లలు, మెడికల్ కాలేజీలో చదువుకునే పిల్లలు ప్రతి ఇంట్లోనూ ఉన్నారు. ఆ సిచ్యువేషన్ మా దాకా వస్తే అని చెప్పేసి ప్రతి ఒక్క తల్లిదండ్రులు కళ్ళు తడుస్తున్నాయి ఈరోజు. వాళ్ళకి తినడానికి లేదా? పోలీసుల చేత అలా లాగిపిచ్చేస్తున్నారు. అడిగేవాడే లేడనుకుంటున్నారా మిమ్మల్ని? అసలు హైదరాబాద్ లో డ్రగ్స్ కేసు ఏమైంది? అడ్రస్ ఉండదు. నీ కూతురు కవిత కేసు ఏమైంది? అడ్రస్ ఉండదు. దాని గురించి న్యూస్ వేయరు. ఈ రోజు 4 సంవత్సరాల పిల్లోడిని రోడ్ల మీద కుక్కలు మాంసం ముక్కల్లాగా పీక్కుని తింటుంటే కడుపు మా అందరికీ ఉడికిపోయింది. మీరు అన్నం ఎలా తిన్నారో మాకు అర్థం కాలేదు. ప్రీతి చచ్చిపోయి అలా శవంలాగా వాళ్ళ ఊరికి తీసుకెళ్తుంటే అందరి కళ్ళు చెమర్చాయి ఈరోజు.
ఒక లంబాడి తాండాలో పుట్టి పాపం ఎన్నో ఆశలతో మెడికల్ కాలేజ్లో జాయిన్ అయ్యి ఆ పిల్లని రిజర్వేషన్ మీద సీట్ తెచ్చుకున్నాము అని చెప్పేసి ఆ పిల్లని టార్గెట్ చేసి బాధ అనిపించట్లేదా? సాటి స్టూడెంట్స్కి బాధ అనిపించట్లేదా మీకు? ఇలాంటి ఎందుకు మెడికల్ ఎలా తయారవుతున్నారు? మీరు సేవ చేద్దామని చెప్పి ఒక కోర్స్ చేసేవాళ్ళు మీరు సాటి వాళ్ళనే ప్రేమించలేకపోతే రేపు పొద్దున పేషెంట్లని ఏం ప్రేమిస్తారు మీరు?